నీకు
Cocomelon, Cocomelon, dun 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 dun. My daddy and wanted Johnny, Johnny, yes, Pop. Johnny, Cocomelon, Baby shark, do do do, baby shark, manja, Baba Baba Baba, Baba Tashi, have
షడ్డు. ఏ
ఏమైంది నాన్న? నేనేం చేశాను తుల్విక? నీ మ్యాంగోసా నువ్వు తెచ్చావా? మరి కొయ్యొద్దా, తినొద్దా? అంటే నీకు ఒక మ్యాంగో కోసం మిగతాయి కూడా ఉంచేయాలి, మేము తినకూడదు. హా, తినేసాం అయిపోయి.
రే తుల్విక, ఇగో ఇటు చూడు, రేపు తెస్తానులే.
ఉన్నాయి నాన్న, సరదాగా అన్నారు. ఏ ఉంచారే, ఉన్నాయి. హాయ్ తుల్విక, ఎక్కడికి వెళ్ళావు? తులసి దగ్గరికి వెళ్ళావా? తులసి ఎలా ఉంది?
జ్వరం వచ్చింది.
అవునా? ఏమేసుకుంది?
ట్యాబ్లెట్లు.
ఇంకేమేసుకుంది?
ట్యాబ్లెట్లు.
నీకేం చెప్పింది?
ఇంటికి రావద్దని.
అవునా? పొమ్మందా?
కాదు కాదు, వెళ్ళిపోయింది.
మరి
నాకు
ఎవరిచ్చారు?
చెమ్మమ్మ చెమ్మమ్మ.
Thanks చెప్పావా?
బాయ్.
Thanks చెప్పు.
Change change.
Thank you.
Thank you చెమ్మమ్మ.
గీతాకి?
Geetha, thank you Geetha.
Geetha. Tulvika, ఎక్కడికి వెళ్ళావు?
అందుకే నేను చదువుకుంటున్నాను.
నువ్వెప్పుడు చదువుకుంటావు కదా నాన్న, కదా? ఏంటది?
బుక్.
ఏంటి నువ్వే వేసావా డ్రాయింగ్? నువ్వేసావా? నిజం చెప్పవే, ఎవరేశారు? ఇష్టమే నీకు? నేను ఇష్టమేనా? ఏమిస్తే ఇష్టం?
ఏంటి?
నాకు ఆయమ్మకి ఇస్తే ఇష్టము.
ఎవరిష్టం?
నువ్వు.
లేకపోతే?
లేకపోతే ఇష్టం లేదు.
మాని, నేను ఎవరు, నాకు నువ్వు ఇష్టం లేదు. ఏం తినడానికి వచ్చావు?
పిజ్జా తిన్నాను. పిజ్జా తిన్నా.
ఏం తినడానికి వచ్చావు?
పిజ్జా తిన్నా.
తిను.
చివర టైలరింగ్ షాప్ భారతి అంటే షాప్ తీసిందా?
తినేస్తాను.
ఆవిడ టైలర్.
కొరుకు. ఎస్.
జెల్లోనూ హెన్నా తీసుకుంటే సామాన్లకి వెళ్ళాలి, అవి తెప్పించాలి.
ఎలా ఉంది? బాగున్నాయి కదా, ఇవి తీసుకున్నా ఓకేనా నీకు?
వద్దా.
వద్దా? ఏ నచ్చలేదా? ఏంటి?
నా అమ్మమ్మ ఇంటికి, నా అత్త ఇంటికి, నా అత్త మాయ ఉంటారు.
ఎందుకు అక్కడికి?
ఎందుకంటే నన్ను అన్న అక్కడ కొట్టేస్తానని. కొట్టేస్తున్నాక బాబా bless you, have yes yes. He back for one two one two me, one two little in me.
Johnny Johnny.
Johnny Johnny yes Papa, eating sugar no Papa, tell lies. Johnny Johnny yes Papa, eating sugar no Papa, telling lies no Papa, open your mouth ha ha ha.
Chitti Chilakamma.
చిట్టి తిలకమ్మ అమ్మకొచ్చిందా తోటకెళ్ళావా పన్ను.
తుల్విక, నిన్ను డాడీ ఏమని పిలుస్తారు?
ఏంటి నాన్న అలాగా గుచ్చుకుపోయింది.
సరే, అమ్మ ఏమని పిలుస్తుంది?
పిలుస్తా.
ఏంటి?
పిలుస్తా.
మరి మీ తాతయ్య ఏమని పిలుస్తారు? మీ తాతయ్య ఏమని పిలుస్తారు?
నా తాత చిన్నరా వస్తారా తవ్వు కాలిపోద్ది వచ్చి అంటాడు.
అవునా? మరి అమ్మమ్మ ఏమని పిలుస్తుంది?
తల్లమ్మ పిలుస్తా.
ఏమని పిలుస్తుంది?
తల్లమ్మ పిలుస్తాడు.
నీకు ఏ పేరు ఇష్టం? నీ సరే.
Green ఇష్టం.
నీ ఫేవరెట్ కలర్ ఏంటి?
Favourite colour blue.
నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
ఫుడ్
ఏమి ఇష్టం? Bless you,
chicken biryani.
bless you, good girl.
Chicken biryani.
Chicken biryani ఇష్టమా నీకు? ఇంకా ఎక్కడికి వెళ్ళడం ఇష్టం నీకు? బయటికి తీసుకెళ్తారు కదా డాడీ. ఇష్టమా పూర్ణకి ఇష్టమా?
Punaka.
పూర్ణకి ఇష్టమా జ్ఞాపి ఇష్టమా?
Happy.
జ్ఞాపి ఇష్టమా భువన్ బాబు ఇష్టమా?
Bamba.
Bhuvan బాబు ఇష్టమా పన్నికన్ని ఇష్టమా?
Bamba.
Bhuvan బాబు ఇష్టమా భరత్ అన్ని ఇష్టమా?
What is the
గట్టిగా చెప్పు.
Bharataniya?
Bharat అన్ని ఇష్టమా నేను ఇష్టమా?
నువ్వే.
భరత్ అన్ని ఇష్టమా భవ్య ఇష్టమా?
నువ్వే. పెద్ద అంకుల్.
తులసి ఇష్టమా భారతి ఇష్టమా?
బాత్రి.
భారతి ఇష్టమా సుజాత ఇష్టమా?
సుజాత.
సుజాత ఇష్టమా తులసి ఇష్టమా?
సుజాత.
సుజాత ఇష్టమా గీత ఇష్టమా?
గీత.
గీత ఇష్టమా మాల్యద ఇష్టమా?
గీత.
గీత ఇష్టమా తులసి ఇష్టమా?
గీత.
గీత ఇష్టమా శివమామ ఇష్టమా?
గీత.
ఎందుకు గీత ఇష్టం? అన్నిసార్లు చెప్తున్నావు గీత పేరు. గీత ఎందుకు ఇష్టమో చెప్పు.
కన్నుకొంతకర. కన్నుకొంతకర.
ఏ వికా, నేను చారుతో పెడతాను ఈరోజు అన్నం తింటావా? మరి ఏం కావాలి నీకు? మరి దేంతో తింటావు? ఏం కావాలో చెప్పు.
చికెన్ తింటాను.
చికెనా? చికెన్ లేదు, నిన్న తిన్నావు కదా, ఈరోజు చారన్నం తిను, ఓకేనా?
వద్దు.
ప్లీజ్ నాన్న, బాగుంటుంది చారన్నం. తుల్విక సూపర్ ఉంటుంది నాన్న.
వద్దు.
లుల్లు నా మాట విను, చాలా బాగుంటుంది చారన్నం. ఈ ఒక్క రోజే చారన్నం తిన్నాను
వద్దు.
ప్లీజ్, నా కోసం. మరి ఏం కావాలి?
నాకు లాలీపాప్ కావాలి.
హాయ్ తుల్విక, నేను కొన్ని వర్డ్స్ చెప్తాను, అవి యాస్టిస్ చెప్పు, ఓకేనా?
హాయ్ మమ్మీ.
సూర్యుడు,
సూర్యుడు. సూర్యుడు.
చంద్రుడు, ప్రకృతి, వికృతి,
చంద్రుడు. ప్రకృతి. వికృతి.
సరస్వతి.
సరస్వతి. సరస్వతి. అమ్మ అమ్మ కొట్టిందా? కోతకన్నా పండు తెచ్చావా, గుట్ల మింగావా, గుట్టుగా మింగావా, గుట్లో పెట్టావా, గుడికి మింగావా.
Good girl. ఇంకేదైనా పాడు.
Johnny Johnny yes Papa, eating sugar no Papa, teddy life no Papa, open your mouth, ha ha ha.
ఇంకా twinkle.
Tinkle tinkle వెళ్ళేస్తా అవే వండ అవే అత్త బావడ no ha hi.
Like in
Like it in the sky, like in diamond, like in diamond, like in lemon in the sky.
like it diamond in the sky. Thank you. Thank you.
Okay.
నీకెవరిష్టం? అమ్మమ్మ ఇష్టమా తాతయ్య?
తాతయ్య.
నానియా తాతయ్య?
ఎవరు తాతయ్య?
మీ తాతయ్య మా నాన్న ఎవరిష్టం?
మా తాతయ్య.
మీ తాతయ్య ఇష్టం. సరే అయితే పెద్దమ్మ ఇష్టమా పెద్దనాన్న ఇష్టమా?
పద్మాన. పద్నాన్న.
అత్త ఇష్టమా మా ఇష్టమా?
మాయ. మాయ.
మా ఇష్టమా అత్త ఇష్టమా?
అత్త.
ఎవరు లాస్ట్లో చెప్తే వాళ్ళ పేరు ఇష్టం నీకు కదా, అంతేనా? మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
మా మమ్మీ.
డాడీ ఇష్టమా మమ్మీ ఇష్టమా?
నువ్వే.
కానీ నాకు ఇష్టం లేదు తుల్కను అంటే.
డాడీ.
చెప్పవా? నాకెవరు ఇష్టం?
మా ఆరాజా.
ఆహా, నాకెవరు ఇష్టం? డాడీయా నువ్వా?
డాడీ.
డాడీకి ఎవరు ఇష్టం, నువ్వా నేనా?
నువ్వు. కొట్టేసావంటే.
నువ్వు ఈ డ్రెస్ కొంటాను అని అన్నావు కదా, మరి కొన్నావా ఎప్పుడైనా నాకు డ్రెస్?
రేపు కొంచెం చాప్ కట్టేశాడు.
నిజమే, నేను ఓపెన్ చేసిన షాప్కి తీసుకెళ్తాను, అక్కడ కొంటావా? మరి నీ దగ్గర బబ్బులు ఉన్నాయా?
ఉన్నాయే.
ఏవి?
ఇదిగో.
ఏవి?
ఇదిగో.
నీకు చాక్లెట్ కావాలా? ఎందా తినేసావా? సరే, నాకు డ్రెస్ కొనవా? నువ్వు చూసావు, అమ్మ నీకు ఈ డ్రెస్ కావాలా అన్నావు, అన్నావా? కావాలి కొంటావా అన్నాను, కొను మరి.
ఇదిగో. కొంతలే చాప్ కట్టేశాడు.
ఏంటి?
చాప్ కట్టేశాడు.
ఎప్పుడు నాకు కొనాలంటే షాప్ కట్టేస్తారు, మీకు కొనుక్కు.
లండా లండా 1 2 3 కట్టేసి పాప. లండా లండా 1 2 3.
నువ్వు చెప్పు.
వెళ్ళి ఇప్పుడు అన్నీ తీసుకొచ్చే. గులాబీ పూలు తెచ్చారంట వాళ్ళ డాడీ.
చెగోడీలు కూడా తెచ్చేస్తాను.
చెగోడీలు అన్నీ తీసుకొచ్చే.
డబ్బులు లేవే, చెగులు
ఏం కావాలో చెప్పు.
తెచ్చుకురా.
ఇంకా చెప్పు, ఇంకేం లిస్ట్ ఉంది కదా చెప్పు. ఇంకేం కావాలి?
నాకు ఇవి
ఐస్ క్రీమ్, ఏ ఐస్ క్రీమ్ కావాలి?
నాకు మ్యాంగో ఐస్ క్రీమ్.
ఇంకేం కావాలి?
నాకు
పిజ్జా వద్దా? పిజ్జా
కావాలి.
ఇంకా
పిజ్జా కూడా కావాలి.
ఇంకేం కావాలి?
గ్రాస్ కూడా కావాలి.
అర్థం కాలే.
దోదిగమ్మా, దోదిగ్.
ఏంటే?
ఇలా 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 అంతా కావాలి. ఇలా
బాత్రూమ్ వస్తుందన్నావు కదా,
నేను అంటేసాను.
బాత్రూమ్ వస్తుందని తీసుకొచ్చి ఎందుకు వెళ్ళట్లేదు? వెళ్ళు బాత్రూమ్కి వెళ్ళు. ఏ ఎందుకు తీసుకొచ్చావు మరి?
అలా నేను తీసుకొచ్చేంటి
మరి నీకేమొస్తుంది అన్నావే?
బాత్రూమ్
మరి వెళ్ళవే, వెళ్ళి
రాట్లేరు.
చేస్తాను.
నీతో మాకాను
ఏమి?
ఇదంటే మా డాడీతో చెప్పుతా.
ఎందుకు? నేనేం చేశాను చెప్పు నాన్న, నేనేం చేశాను? నేను మంచిదాన్ని కాదా? నేను గుడ్ గర్లే కదా తుల్వికా.
బ్యాడ్గాను బ్యాడ్గాను
ఏంటి? ఎవరు? నువ్వే బ్యాడ్ గర్ల్.
బ్యాడ్ వచ్చి
చీహా, సిగ్గులేదా అలా అమ్మ నానొచ్చా? నువ్వు చెత్త పిల్లవే.
ఇదిగో నిన్న వచ్చినా నీ పని చెప్తాను.
నేను చెప్తాను నీ పని, నీకు బుద్ధి లేదు సిగ్గు లేదు అని చెప్తాను అందరికి.
అందరికీ నవ్వుతున్నా అంటున్నాడు. అందరూ నవ్వుతారు.
నువ్వు చెత్త పిల్లవే, నువ్వు చెత్త పిల్లవే.
వేస్తున్నాడు నవ్వుతారు.
ఎందుకు నవ్వుతారు?
కానీ ఎప్పుడు చెప్పాక అబ్బాయికే మంగ గయాలన
ఎవరు? నేనే గయ్యాలని. ఏం డైలాగ్ మళ్ళీ చెప్పవా?
ఇంకోటి అంతే మేర కాసరి
ఏంటి
నువ్వు దగ్గర రాకు,
ఏంటి నాకు అర్థం కావట్లే, మళ్ళీ చెప్పు. దానిలో బళ్ళు ఉంది, వెళ్ళకు. చెప్పేంటి?
రావు చెప్తున్నాను, నీకు చెప్తాను,
ఏ ఎందుకు ఎందుకు రావద్దో చెప్పు.
నువ్వే చెప్తాను.
ఏమైంది? ఆ పాప గుడ్ గర్ల్ కదా నాన్న? మరి ఎవరు గుడ్ గర్ల్?
నేనే గుగ్గులు
నువ్వే గుడ్ గర్లే. అమ్మ పిలిచిన వెంటనే పలుకుతావు కదా నాన్న నువ్వు? అవును, నువ్వు పలికినవే ఎక్కువైపోయి నాకు. ఆ పాప అయితే ఎంత మంచిదో, పిలిచిన వెంటనే పలుకుతుంది తుల్విక. వాళ్ళమ్మ ఏం చెప్పినా కూడా వింటది. నీలా కా తుల్విక పాప గుడ్ గర్ల్.
గుద్దుతాను చెప్తాను, గుద్దుతాను,
ఏంటి గోడ గుద్దిస్తావా? నేను గుద్దించినా నిన్ని?
తీసి గుద్దుతాను.
పళ్ళు రాలిపోతాయి నీకు, చెత్త పిల్ల. అబ్బాబ్బాబ్బా, ఆ పాపే మంచిది, నువ్వే చెడ్డదానివి. నువ్వు చెడ్డదానివి కాదు, నువ్వు చెత్తదానివి. నువ్వు చెత్తదానివే, చెత్తదాని నువ్వే చెత్త.
తీగమ్మా
డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అన్న.
అమ్మ తీగమ్మా, చేలో వస్తారు పాము.
ఏం పాములు వస్తాయా? లేదు, నాకు చిరాగ్గా ఉందన్న, తీసేస్తాను సారీ, ఉంచుకోను.
సారీ బాగుందమ్మా.
ఉంచుకోండి అన్న, నాకు చిరాగ్గా ఉంది.
నువ్వంతా ఇష్టలే అయితే
ఇష్టం లేదా? చీర ఉంచుకుంటే?
ఇంకోలా.